పేరుకైతే చక్కెర పార కానీ ఇందులో చక్కెర అయితే వేస్తలేము. ఈవెన్ మైదా కూడా వేయకుండా పిల్లల్ని మైండ్లో పెట్టుకొని చాలా హెల్తీగా దీన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈవినింగ్ స్నాక్స్గా చాలా చాలా టేస్టీగా కిరాక్గా ఉండడం ఖాయం. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. అట్ the same time చిట్కులు అయిపోతుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. Shakarpara అదే చక్కెర వేయకుండా పార ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఒక వెడల్పాటి గిన్నె అయితే ప్రిఫర్ చేస్తున్నాను. అందులో ఇంట్లో ఉండే ఏదైనా కప్ మీద మెజర్మెంట్ కోసం అయితే యూజ్ చేయొచ్చు. నేనైతే ఈ కప్ తీసుకున్నాను. ఈ కప్తో ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సేమ్ అదే కప్తో నేను చక్కెర వేసుకోవాలి. యాక్చువల్ అయితే చక్కెర యూజ్ చేయనని చెప్పిన కదా, దాని బదులు మిశ్రీ యూజ్ చేస్తున్నాను. చాలా మంచిది హెల్త్కి. గడ్డ మిశ్రీ మంచిగా గ్రైండ్ చేసుకున్న పొడి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈవెన్ మేము ఇంట్లో పాలలో పిల్లలకంటే పాలు ఇచ్చినా కానీ ఈ చక్కెర బదులు మిశ్రీ యూజ్ చేస్తాము. చాలా మంచిది మన హెల్త్కి. ఈవెన్ స్వీట్స్ కూడా దీంతో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్దీ. ఇప్పుడు 1 కప్ చక్కెర లేదా మిశ్రీ అనేది యూజ్ చేస్తున్నాను, లేదా బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి బాగా కలుపుకునే ముందు ఇప్పుడు నెయ్యిని అయితే వేడి చేస్తున్నాను. సో నెయ్యి ఒక 3/4 కప్ ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నెయ్యి అదంతా కూడా బాగా కలవాలి పాలలో, అట్ the same time మిశ్రీలో. So మిశ్రీలోనే నేను ఒక 2-3 ఇలాచీలని మంచిగా గ్రైండ్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. అలాగా కావాలనుకుంటే మీరు జస్ట్ ఒక 2-3 పించుల వరకు పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకున్నాము. ఈవెన్ మైదా ఇంతకుముందు యూస్ చేయకుండా అని చెప్పినాను కదా, దాని బదులు మనం గోధుమ పిండి అయితే యూస్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక 1 కప్ యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి మనం కలుపుకోవాలి. సో కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇంకొక కప్పు కూడా నేను గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మంచిగా మనం డో అయితే ప్రిపేర్ చేసి ఇప్పుడు ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు రవ్వని కూడా వేసుకొని ఇంకొకసారి మనం కలుపుకోవాలి. రవ్వ వేసుకుంటే మంచి క్రిస్పీ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు వీలైతే కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ మంచిగా మనం డో అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట డో అనేది. ఇప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మనం రెస్ట్ అయితే ఇద్దాము. రెస్ట్ అయితే ఇచ్చినాము. సో do అయితే పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీడియం సైజ్ బాల్స్గా మనం డివైడ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మనం రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకునేటప్పుడు కొంచెం లావుగానే ఆ కన్సిస్టెన్సీ ఉండే విధంగా చూసుకోండి. అట్లీస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఒకవేళ మైదా పిండి కనుక మీరు యూజ్ చేస్తున్నట్టయితే కొంచెం సన్నగా కూడా మీరు రోల్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనం గోధుమ పిండి వాడుతున్నాము, మరి ఎక్కువ సన్నగా కూడా ఉండొద్దు. కొంచెం మనం ఆ థిక్నెస్ అనేది మెయింటైన్ చేయాలి. అందుకు ఒక హాఫ్ ఇంచ్ వరకైనా మనం ఆ రోల్ చేసుకుంటే బెటర్గా మనకి చక్కెర పాద అనేది వస్తుంది. ఇప్పుడు కంప్లీట్గా మనం రోల్ చేసుకున్నాం. ఇప్పుడు ఆ పీసెస్గా కట్ చేసుకోండి. సో మీకు నచ్చిన షేప్స్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేను చక్కెర పాద ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా రొటీన్ పీసెస్ నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూడొచ్చు. సో దీని యొక్క థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంది. సో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూసినట్టయితే ఐరన్ కడాయి అయితే నేను హీట్ చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత మనం ఆయిల్ని అయితే వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు టూ సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకున్నట్టయితే ఇంకా టేస్టీ అండ్ హెల్దీ shakarpara. చక్కెర యూస్ చేసుకుండా మిశ్రమం అయితే యూస్ చేస్తున్నాము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్దీ. ఈవెన్ మైదా పిండి బదులు మనం గోధుమ పిండి కూడా వేసుకున్నాం కాబట్టి అందరూ కూడా చాలా హెల్దీగా హ్యాపీగా తినొచ్చు. సో ఇది వాళ్ళ వీడియో shakarpara చక్కెర లేకుండా. సో వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.